హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కప్పు అటుకులు, రెండు బంగాళదుంపలతో ఒక మంచి హెల్దీ టేస్టీ స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసే పని కూడా లేదు, హెల్దీగా చేసి పెట్టచ్చు. ముందుగా అయితే ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అండ్ వీటితో పాటు ఒక రెండు బంగాళదుంపలు, ఒక్క ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చిని తీసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక జల్లెడ తీసుకొని ఒక కప్పు అటుకుల్ని జల్లెడలో వేసుకొని మొదటైతే అటుకుల్ని జల్లించుకుంటున్నాను, ఏదైనా డస్ట్ లాంటిది ఉంటే పోతుందని. తర్వాత ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని ఒకటికి రెండు సార్లు అటుకుల్ని అయితే ఇలా శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. డైరెక్ట్గా అటుకుల్ని వాటర్లో నానబెడితే మరీ ఎక్కువ వాటర్ పీల్ చేసుకుంటాయి. సో అందుకోసం ఇలా నేను జల్లెడలో వేసుకొని ముందుగా వాటర్ వేసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి తర్వాత అటుకుల్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా కడిగేసిన అటుకుల్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత అటుకులు మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, కానీ చేత్తోనే మెత్తగా నలిగిపోతాయండి. వీడియోలో చూపించిన విధంగా ముందుగా అయితే నానిన అటుకుల్ని ఇలా చేత్తోనే బాగా మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఏమీ అవసరం లేదండి, ఇలా ముద్దలాగా అయితే సరిపోతుంది మనకి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో రెండు ఉడకబెట్టిన చిన్న సైజ్ బంగాళదుంపలను అయితే వేస్తున్నాను. పొట్టు తీసేసుకొని వేసుకోండి. ముందుగా ఇలా బంగాళదుంపల్ని ఉడికించుకొని పొట్టు తీసుకొని ఇందులో వేసుకొని, మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు, లేదా మీరు క్యారెట్ తురిమేది ఉంటుంది కదా గ్రేడర్, ఆ గ్రేడర్తో అయినా సరే బంగాళదుంపల్ని గ్రేట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా నేనైతే మ్యాష్ చేసుకున్నాను. మొత్తం బంగాళదుంపలన్నింటినీ ఈ విధంగా మ్యాష్ చేసుకొని తర్వాత అటుకుల్లో ఈ బంగాళదుంప పేస్ట్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక ఈ బంగాళదుంపలన్నీ నలిగిన తర్వాత చేత్తోనే మొత్తం రెండు బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇందులో వాటర్ లాంటివి ఏమీ వేయక్కర్లేదు. అటుకుల్లో ఆల్రెడీ తేమ ఉంది అండ్ బంగాళదుంపల్లో కూడా తేమ ఉంటుంది కాబట్టి వాటర్ వేయకుండానే ఇలా రెండింటిని బాగా కలుపుతూ ముద్దలాగా తడుపుకోండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి, అట్ the time సాఫ్ట్గా కూడా ఉండాలి. తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు, మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొన్ని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇంకా మీకు మసాలా టైప్లో కావాలి అనుకుంటే గరం మసాలా ఒక పావు స్పూను, ధనియా జీరా పౌడర్ ఒక అర స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా పొడి బియ్యం పిండి కూడా వేసుకున్నాను. క్రిస్పీగా రావాలంటే కొంచెం మనం ప్రిపేర్ చేసుకుంటున్న వడలు పొడి బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఈ పిండి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుతున్నప్పుడు మరీ గట్టిగా అనిపిస్తే ఒక రెండు స్పూన్లు లేదా ఒక స్పూన్ దాకా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే చాలా లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. ఒక స్పూన్ వాటర్ వేసుకొని పిండిని అయితే ఈ విధంగా ముద్దలాగా తడుపుకున్నాను. ఇప్పుడు తడుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని వడల్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి.
ఇలా మొత్తంగా కొన్ని వడలు అయితే ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. మీరు కావాలంటే వీటిని డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదా ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్లో ఇలా పైన సెట్ చేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. మీరు బాగా క్రిస్పీగా కావాలి వడలు అనుకుంటే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై చేసుకోండి, బాగా క్రిస్పీగా వస్తాయి వడలు. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ పట్టదండి ఇలా కనుక ఫ్రై చేసుకున్నారంటే. టేస్ట్ కూడా బాగుంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి, పై లేయర్ క్రిస్పీగా ఉంటుంది. ఇక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా అద్భుతంగా ఉంటుంది. రోటి పచ్చళ్ళు, ఆవకాయ లేదా ఇలా టొమాటో సాస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా స్నాక్ టైంలో అయినా అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఈ వడలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇమిటేషన్ జ్యువెలరీ తీసుకోవాలనుకునే వాళ్ళకి వీళ్ళది ఒక మంచి ట్రస్టెడ్ పేజ్ అనమాట. Aishu collections one two three వీళ్ళ Instagram link, Aishwarya imitation jewellery వీళ్ళ యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి. ఒక ఫోర్ నెక్ పీస్లు అయితే ఆర్డర్ పెట్టాను. ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఇది వచ్చేసి పర్ల్ జ్యువెలరీ విత్ లక్ష్మీదేవి పెండెంట్ తో వచ్చింది. ఇదైతే చాలా కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నేను అన్ని కలర్స్ లో ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. ఇది ఎందుకో నాకు కొంచెం ఎక్కువ శారీస్ మీదకి బాగా సెట్ అవుతుంది అని అనిపించింది. ఇది పెరియా డాలర్ లక్ష్మీదేవి పెండెంట్ అనమాట. చాలా బాగుంది ఇదైతే. ఇందులో మోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏ శారీ మీద కావాలన్నా కలర్ లో చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకోవచ్చు.
ఆ
కేవలం టూ థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇదైతే ఇంత తక్కువ బడ్జెట్ లో హెవీగా వీళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతుంది. చాలా క్వాలిటీగా ఉంది పీస్ కూడా. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ ఇస్తాను, కింద ట్యాగ్ చేస్తాను. అండ్ యూట్యూబ్ ఛానల్ లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. పైన స్క్రోల్ అవుతున్న వీళ్ళ వాట్సాప్ నెంబర్స్ కి స్క్రీన్ షాట్ పెట్టినా సరే అందులో మీకు చాలా కలర్స్ పిక్స్ సెండ్ చేస్తారు. మీకు నచ్చింది చూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్రీమియర్ మెహందీ పాలిష్ తో వచ్చిన నెక్ సెట్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది ఇది కూడా. మనం ఏదైనా నైట్ పార్టీస్కి వెళ్ళేటప్పుడు, బర్త్డే పార్టీస్కి అలా డ్రెస్సుల మీద కూడా బాగా సెట్ అవుతుంది. సింపుల్ గా కొంచెం స్టైలిష్ గా మెయింటైన్ చేయాలంటే ఇలాంటివి చూస్ చేసుకోండి. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయినా చెక్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్లో అయినా సెర్చ్ చేసి చూడండి. ఇంతకంటే ఇంకా మంచి మంచి డిజైన్స్ తో చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. అండ్ ప్రతి ఒక్క పీస్ కూడా మనం తీసుకోగలిగే బడ్జెట్ లోనే ఉంటుంది. ఒకసారి వీళ్ళ పేజ్ ని చెక్ చేసి చూడండి. Aishu collections one two three వీళ్ళ Instagram link, Aishwarya imitation jewellery వీళ్ళ యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి. ఇవి రెండు నేను కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసి చూడండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలంటే పైన ఇచ్చిన నెంబర్కైనా మెసేజ్ చేయండి, లేదా కింద వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను, అందులో అయినా జాయిన్ అవ్వచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైనా కూడా బాగా సెట్ అవుతాయి. ఇన్విజిబుల్ నెక్లెస్లు ఇంకా నేను పెట్టుకున్న ఇలాంటిదైతే చాలా రకరకాల మోడల్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. టూ ఫిఫ్టీ ఫైవ్ ఆ రేంజ్ లోనే దొరుకుతున్నాయి, చాలా తక్కువ కాస్ట్ లో. ఒకసారి మీరు కూడా చెక్ చేసి చూడండి.